Hello friends, welcome back to our channel. India మార్కెట్లో తక్కువ ధరలో లభించే కార్లకు ఎప్పుడు డిమాండ్ ఉంటుంది. దీన్ని దృష్టిలో పెట్టుకుని ఆటోమొబైల్ తయారీదారులు కూడా తమ మార్కెట్ను పెంచుకోవడానికి బడ్జెట్ ధరలోనే అన్ని వర్గాల ప్రజలను కొనుగోలుకు అందుబాటులో ఉండే విధంగా కార్లను తీసుకురావడానికి ప్రయత్నాలు చేస్తున్నాయి. దేశీయ కంపెనీలే కాకుండా అంతర్జాతీయ సంస్థలు సైతం భారత వినియోగదారులను ఆకర్షించడానికి ఇటీవల కాలంలో వరుసగా తక్కువ ధరలోనే కొత్త మోడళ్లను విడుదల చేస్తున్నాయి. ఇక దక్షిణ కొరియాకు చెందిన ప్రముఖ కార్ల తయారీ కంపెనీ కియా మోటార్స్ కూడా ఇండియాలో కొన్ని సంవత్సరాల క్రితం తన వ్యాపారాన్ని ప్రారంభించగా, ఇప్పుడు ఈ కంపెనీ భారీ మార్కెట్ను సంపాదించింది. కొన్నేళ్లుగా తన వాహనాలను వరుసగా ఇండియాలో విడుదల చేస్తోంది. ఇప్పటికే ఉన్న వాటికి అదనంగా రానున్న రోజుల్లో మరిన్ని కొత్త కార్లను లాంచ్ చేయడానికి సన్నాహాలు ప్రారంభించింది. కియా నుంచి మరికొద్ది రోజుల్లో కొత్త మోడల్ మార్కెట్లోకి విడుదల కాబోతోంది. దీని పేరే సైరోసా. ఇది ఒక SUV. ఈ కారును రోడ్లపై టెస్టింగ్ చేస్తున్నారు. దీనికి సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఇది వచ్చేడాది మొదటి నెలల్లోనే మార్కెట్లోకి లాంచ్ అయ్యే అవకాశం ఉందని తెలుస్తోంది. విడుదల చేసిన తర్వాత ఈవీని సైతం తీసుకురానుంది. మార్కెట్ వర్గాల సమాచారం ప్రకారం ఎలక్ట్రిక్ వెర్షన్ 2025 మధ్య భాగంలో కొనుగోలుకు అందుబాటులో ఉండొచ్చని తెలుస్తోంది. అంచనాల ప్రకారం కియా సైరోస్ ధర ఇండియా మార్కెట్లో 8 లక్షల ప్రారంభ ధరతో లభించవచ్చు. అన్ని వర్గాల వారికి కొనుగోలుకు అందుబాటులో ఉండే విధంగా కారు ధరను నిర్ణయించారు. దీనిలో టాప్ వేరియంట్ ధర మరింత ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. ఈవీ వెర్షన్ ధర మరింత అధికంగా ఉండనుంది. కియా సైరోస్ SUV డిజైన్ చూడడానికి K4 లాగా ఉంటుంది. ఈ మోడల్ను కంపెనీ ఈ ఏడాది ప్రారంభంలో గ్లోబల్ మార్కెట్లోకి తీసుకువచ్చింది. సైరోస్ పొడవుగా ఉన్నట్లు ఫోటోలను చూస్తే తెలుస్తోంది. వెనుక అమర్చిన బంపర్లు కూడా సన్నగా ఉన్నాయి. వినియోగదారులకు కట్టిపడేసేలా ఉంటుంది. ఇది రూఫ్ రైళ్లతో బాక్సీ ఆకారాన్ని పొందుతోందని తెలుస్తోంది. సైరస్లో ఉన్న ఫీచర్లు కొంచెం సెల్టోస్లో ఉన్న మాదిరిగానే ఉంటాయి. క్యాబిన్ చాలా అందంగా ఉంటుందని సమాచారం. లోపల ఫీచర్ల విషయానికి వస్తే 10.25 inches touch screen, 10.25 inches digital driver display, climate control system, ventilated మరియు పవర్డ్ ఫ్రంట్ సీట్లు, వైర్లెస్ ఛార్జింగ్, చుట్టుపక్కల చూడడానికి 360 degree camera, sun roof వంటివి ఉన్నట్టు సమాచారం. ఇంకా ప్రయాణికులకు తమ ప్రయాణంలో బోర్ కొట్టకుండా ఉండటానికి, మంచి పాటల అనుభూతిని అందించడానికి బోస్ ఆడియో సిస్టంతో కూడా కారులో అమర్చినట్టు తెలుస్తోంది. కారు వాల్యూమ్ను అడ్జస్ట్ చేయడానికి టచ్ కంట్రోల్ ఆప్షన్ వంటివి ఉన్నాయి. కారు పొడుగ్గా ఉండటం వలన సీట్ల మధ్య ఎక్కువగా గ్యాప్ ఉండటంతో పాటు లగేజ్ పెట్టడానికి ఎక్కువ స్థలం ఇచ్చినట్లు కారును చూస్తే తెలుస్తోంది. కియా సైరోస్ ఇంజన్ విషయానికి వస్తే ఇది 1.0 litre turbo petrol ఇంజన్ను కలిగి ఉండొచ్చు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.